అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఈ కీలక ప్రకటన విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు కీలక ప్రకటన జారీ చేసినటువంటి ఆయన తాజాగా ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారనమాట. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి తొలి విడత నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. తొలి విడత అంటే ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఒకేసారి ఇరవై వేల రూపాయలను అయితే జమ చేస్తున్నారు కదా. ఇరవై వేల రూపాయలకు సంబంధించి మనకు డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కాబోతున్నాయి. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ ఈ రెండు పథకాల ద్వారా కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధులైతే విడుదల చేస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఎప్పుడైతే మనకు పీఎం కిసాన్ డబ్బులు జమ అవుతుందో ఆ తేదీ నుంచే అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తామన్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులు జమ అయింది. ఇక పంతొమ్మిది విడత డబ్బులు అయితే జమ కావాలి. ఇక ఈ పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారికి ఈ పదిహేడు పద్దెనిమిది విడతలతో పాటు పంతొమ్మిది విడత కూడా జమ అయ్యేందుకు అవకాశం అయితే ఉందన్నమాట. ఇక మరింత సమాచారాన్ని తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ చేయడం లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఇక లైక్ చేసి షేర్ చేస్తేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కితే మీకు సబ్స్క్రైబ్ అయిపోతారు. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని తెలుసుకోండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత ఎప్పుడైతే విడుదలవుతుందో ఆ తేదీ నుంచే మీకు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పీఎం కిసాన్ పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులు అయితే జమ అయింది. ఇక పంతొమ్మిది విడత డబ్బులు అయితే జమ కావాల్సిందనమాట. ఇక ఈ పంతొమ్మిది విడత నిధులను కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఎవరైతే రైతులు పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకుని ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేస్తామని, ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధుల కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు అంటే పీఎం కిసాన్ సాయాన్ని పదివేల రూపాయలకు పెంచుతామని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. ఈ పీఎం కిసాన్ సాయాన్ని కనుక పదివేల రూపాయలకు పెంచితే ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలనైతే ఇచ్చింది. అంటే పదిహేడు పద్దెనిమిది విడతల కింద ఆరు వేల రూపాయలనైతే ఇచ్చింది. ఇక పంతొమ్మిదో విడత కింద మనకు నా అంటే నాలుగు వేల రూపాయలు ఇచ్చింది. పంతొమ్మిదో విడత కింద ఆరు వేల రూపాయలు ఇస్తే మొత్తం ఇరవై వేల రూపాయలు అవుతుందన్నమాట. ఇక ఇరవై వేల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు కూడా అంటే పదివేల రూపాయలను అంటే అన్నదాత సుఖీభవ పదివేల రూపాయలు, ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున పదివేలు, కేంద్ర ప్రభుత్వం తరపున పదివేలు, మొత్తం ఇరవై వేల రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు సిద్ధమైందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బుల విడుదలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయాయన్నమాట. ఇక దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వారికి అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే జమ చేయబోతున్నాయి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇక రైతులకు సంబంధించి మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కూడా మనం కేటాయించడం జరిగింది. ఇక నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించినా కూడా చాలామందికి ఈ డబ్బులు విడుదల చేయడానికి డేట్ అయితే ఫిక్స్ చేయలేదన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. ఇక డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడంతో చాలామంది రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక ఇప్పటికైనా డేట్ అనేది విడుదల చేస్తుందని రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పటివరకు కూడా డేట్ అయితే విడుదల చేయలేదు. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పటికే లేట్ అయిపోయిందని ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం తెలపాలని కూడా మనకు సిద్ధంగా ఉన్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డేట్ అనేది ఫిబ్రవరి అంటే ఈ నెల చివరి వారంలో కేటాయించి లాస్ట్లో మనకు ఈ నెల ముప్పై లేదా ముప్పై ఒకటో తారీఖుల్లో మనకు అనౌన్స్మెంట్ అయితే చేస్తామని కూడా చెప్తూ ఉన్నారు. ఒకవేళ చెప్తే కనుక ముప్పై ఒకటో తేదీ నుంచి కూడా మీకు తప్పకుండా అంటే ఫిబ్రవరి మొదటి వారం నుంచి ఐదు లేదా ఆరు తారీఖుల నుంచి కూడా మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదో విడతతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా అన్నదాత సుఖీభవ కింద పదివేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పదివేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలను మీ ఖాతాలోకి జమ చేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోండి. అంటే రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు కానీ అప్లై చేసుకోవడానికి అన్నదాత సుఖీభవ పథకానికి అంటే రైతు భరోసా పథకానికి పీఎం కిసాన్కి మాత్రం అవకాశం అయితే ఉంది. మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లో అయినా చేసుకోవచ్చు, లేకపోతే రైతు భరోసా కేంద్రాలైనా చేసుకోవచ్చు, లేకపోతే మీ సేవా కేంద్రాలైనా కూడా మీరు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మీరు అప్లై చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇప్పటికీ ఈ యొక్క పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. ఇక చాలామంది రైతులకు చాలామంది రైతులు చేస్తున్నది ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఈ యొక్క డబ్బులు అయితే సకాలంలో పొందలేకపోతున్నారు. ఇక చాలామంది రైతన్నలు బ్యాంక్ అకౌంట్ ఎప్పుడో ఏదో బ్యాంక్ అకౌంట్ ఇచ్చింటారు, పాత బ్యాంక్ అకౌంట్. ఆ బ్యాంక్ అకౌంట్కి ఎట్లా డబ్బులు అనేది జమ కావన్నమాట. ఇక ఆ డబ్బులు జమ కాకపోవడంతో రైతులంతా కూడా మళ్ళీ ఎప్పుడు పెండింగ్ డబ్బుల కోసం ఎదురు చూస్తారు. అలా కాకుండా మీరు సకాలంలోనే మనం ఎప్పటికప్పుడు వీడియోలు అయితే చేస్తున్నాం, అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాం. మీరు ఎప్పటికప్పుడు సకాలంలో కనుక ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటే ఈ అప్డేట్స్ని బట్టి మీకు తప్పకుండా ఈ యొక్క పిఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ డబ్బులు కానీ మీకు నేరుగా జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ముఖ్యంగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడమే కాకుండా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు రావాలి అంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు కనుక పూర్తి చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా మీకు నేరుగా డబ్బులు అయితే వస్తాయి. ఇక దీంతో పాటుగా మనకు ఎన్పిసిఐ లింక్తో పాటుగా ఎవరైతే మనకు గత ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయినటువంటి వారు ఉన్నారో వారు కనుక మీరు పంట నష్టపరిహారానికి కనుక అప్లై చేసుకుని ఉంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి కూడా డబ్బులు జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ అవన్నీ కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకోండి. పిఎం కిసాన్కి ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోండి. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి మీరు తర్వాత అప్లై చేసుకోవచ్చు. తప్పకుండా అప్లై చేసుకుని యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ మీరు ఫాలో అవుతుండండి. మీకు ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ అయితే నేను తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు నేను అందిస్తూ ఉంటాను. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇది అప్డేటు. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. మరిన్ని అప్డేట్స్ మీకోసం ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. Like, share, subscribe.